దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. దేవుడు మన జీవితాల్లో ఎన్నో అద్భుతమైన మేలు చేస్తూ మనల్ని ఆదరిస్తూ ఉన్న దేవునికి కోట్లాది స్తోత్రాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలో ప్రతి ఒక్కరి కొరకు ఎంతగానో త్యాగం చేసి ప్రేమించి మన కొరకు ఆయన రక్తాన్ని ఒలికించారు. ఆయన దయ మనల్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టదు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతములు 2వ గ్రంథము 19వ అధ్యాయం 11వ వచనం. ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. అధైర్యంగా ఉన్న వారితో దేవుడు మాట్లాడుతున్నారు. ధైర్యాన్ని వహించండి, యెహోవా మీతో కూడా ఉన్నారు. ఆయన మనతో ఉంటే మనకి ఎంత ఆనందమో ఏమండి. ఎప్పుడు ధైర్యం వహించాలి? ఇశ్రాయేలు ప్రజలకి శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, భయంకరమైనటువంటి యుద్ధ సమాచారాలు వినపడుతున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో మీరు ధైర్యాన్ని వహించండి, యెహోవా మీకు తోడుగా ఉండును. దేవాతి దేవుడు నీకు తోడుగా ఉండే దేవుడు. నీవే కష్టంలో ఇబ్బంది పడుతున్నావు ప్రియ సహోదరి సహోదర, ఏ కష్టం చేత నీవు కృంగిపోయి ఉన్నావో దేవుడు అంటున్నారు, నీవు ధైర్యం వహించు, నేను నీకు సహాయం చేస్తాను, నీకు తోడుగా ఉన్నాను అంటున్నారు. ఆయన తన వారి పట్ల ఎడతెగని మేలు చేసే దేవుడు. నీవేమైనా మరి వ్యాధి బాధల చేత మనసులో నెమ్మది లేక కష్టపడుతున్నావేమో, అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నారు, భయపడకు నా కుమారి, నా కుమారుడా అని. దేవునికి నీవు భయపడినప్పుడు దేవుడు నిన్ను ఆదరించి క్షణ క్షణము కూడా ఆయన భద్రత నీకు ఇచ్చి కాపాడే దేవుడు. ఆయన చాటున నిన్ను దాచుకునే దేవుడు. నీవంటే ఆయనకి ఎంతో ఇష్టం. మంచి స్నేహితుడు మన ప్రభు. కాబట్టి మరి మన జీవితాల్లో దేవాతి దేవుని గురించినటువంటి భయభక్తులు కలిగి నడుచుకుందాం. ఆయన పిల్లలను ఆయన ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. నీవు ధైర్యం వహించి దేవుని మీద నీవు ఆధారపడినప్పుడు దేవుడు నిన్నెప్పుడు కూడా విడిచిపెట్టరు. యెహోవా నీతో కూడా ఉండే దేవుడు. కాబట్టి అన్ని విషయాల్లో దేవునిపై మరి మన చింతలు భారాలు వేసుకొని ఆయన వైపు చూద్దాం. ఎవ్వరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు. ఆకాశం నీది, భూమి నీది, సర్వ ప్రపంచం నీది. నా ప్రియుడా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి.
అవును ప్రభువా, ధైర్యం వహించండి, యెహోవా మీకు తోడుగా ఉండని వాగ్దానం చేస్తూ నీ తోడు భద్రత ప్రతి ఒక్కరికి దయచే ప్రభు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి ప్రభువా. విదేశ స్వదేశాలు ప్రతి ఒక్కరిని దీవించండి, యవన బిడ్డలను కాపాడండి. అలాగే కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా ఇబ్బందుల చేత నలిగిపోతున్న ప్రతి ఒక్కరికి యేసునామములో విడుదల కలుగును గాక. రోగులైతే స్వస్థపరిచి అక్కర్లుంటే తీర్చండి ఆయన. అందరి మనసులు ఎరిగిన దేవుడు, నీవందరికీ తోడై ఉండే దేవుడు, నీ కృప కాపుదలిచ్చి మహిమ పొందు. శక్తి గల యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.